Hi friends, welcome to Mahathi Sairam channel. పురంజయుడి వృత్తాంతము. ఇట్ల అనేక విధములుగా చాతుర్మాసమును గురించి చెప్పిన వశిష్ఠుడిని చూచి జనకుడు ఇట్లనెను: ఓ మహాముని, కార్తీక మాస మహత్యమును నాకు తెలిపితిరి, ఇంకనూ వినయవలయనని ఉన్నది. కావున నాకు మరింత వివరముగా తెలుపవలెను, నన్ను అనుగ్రహించుడు అని ప్రార్థించగా వశిష్ఠుడు ఎంతయో సంతసించిన వాడై జనక మహారాజును చూచి ఇట్లని: ఓ రాజా, పూర్వము అగస్త్యునకునకును అత్రికిని కార్తీక మహత్యమును గురించి కొంత చర్చ జరిగినది. అది నేను నీకు వినిపించేదను వినుము అని ఇట్లు చెప్పనారంభించెను. పూర్వకాలమున ఒకానొక శుభ సమయంబున అగస్త్యుడు అత్రి మహర్షిని చూచి, ఓ అత్రి మహర్షి, నీవు విష్ణాంశ సంభూతుడవు కాన నీకు పూర్ణిమ కార్తీక మాసము గురించి తెలియను. కావున దాన్ని నాకు వివరముగా తెలుపుము అనగా అగస్త్యుని చూసి అత్రి మహాముని ఇట్లనియే: ఓ అగస్త్య మహాముని, తమకు తెలియనిదేమున్నది? ఆరోగ్యమే మహాభాగ్యము, శ్రీహరియే దేవుడు అటులనే మాసములలో కార్తీకము పవిత్రమైనది, శ్రీహరికి అత్యంత ప్రీతి అయినది. కార్తీకమును చేసిన స్నానము, జపము, వ్రతము, దీపారాధనల వలన ఎనలేని శుభఫలములు కలుగుచున్నవి. శ్రీహరి భక్తి కంటే వేరు వ్రతము లేదు. అదియే సర్వవిధముల సిరి సంపదలను ఆయురారోగ్యములకు కైవల్యమును అందించును. ఈ మాదిరి శుభ ఫలితములనిచ్చు కార్తీకం యొక్క మహత్యమును గురించిన చిన్న కథ ఒకటి గలదు. దాన్ని శ్రద్ధగా వినుము. పూర్వం త్రేతాయుగమున పురంజయుడని రాజు అయోధ్య నగరమును పాలించుచుండెను. అతడు సప్తశాస్త్రములను అభ్యసించినవాడు. పట్టాభిషేకమును జరిగిన నాటి నుండి న్యాయబద్ధముగా రాజ్యపాలన చేయుచుండెను. అయినను కొంతకాలం గడిచిన తరువాత అతని యందు ఇంకనూ రాజ్యము సంపదలు సంపాదించవలనన్న కోరికయు ఆశయు కలిగినవి. జ్ఞాన వివేకములు నశించినవి. చెడు బుద్ధి కలిగిన వాడై ఇతర రాజుల రాజ్యములను మాయోపాయముల చేత వశపరుచుకొనుచుండెను. దేవబ్రాహ్మణ మాన్యములను లాక్కొనెను. అధికమగు పన్నులు విధించి ప్రజలను మరింత మరింతగా బాధించెను. ప్రజలను రక్షింపవలసినది పోయి దోపిడీలు దొంగతనములు చేయించుచుండెను. ప్రజలకు భద్రత నశించినది. ఆ సమయంలో ఇరుగు పొరుగు రాజులందరూ ఆ అరాచకమునకు ఈ దేవబ్రాహ్మణ దూషణకు మిగుల విచారించిరి. తమలో తాము యోచించుకుని తమ తమ బలగములతో అరుదించిరి. అట్లు ఆ రాజులందరూ అయోధ్య నగరమునకు ముట్టడించిరి. ఈ విషయము చారుల వలన విని పురంజయుడు కొంచెమైనను భయముంచక బాధపడక తన బలమును అన్నిటికీ కేంద్రీకరించి చతురంగ బలముతో బయలుదేరి రణభేరి మ్రోగించి సింహనాదనము చేసి వారిని ఎదుర్కొనెను. ఈ రోజుకి ఇక్కడితో ఆపుతున్నాను. మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.